నమస్తే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది బొట్టనీళ్ళ ఏమో కొత్త వల అనమాట. మంచి వల, సో కొత్తవి పెద్దగా ఉంటుంది వల మాత్రం. సో కాళ్ళ దగ్గరికి అయితే వచ్చినాము ఈరోజు. చూద్దాం ఏం చేపలు పడతాయి ఏం కథలు మొత్తం సన్న వల అనమాట.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదైతే కొస బొట్టారా చూడండి. ఈ సైజు నుంచి అయితే చేపలు అయితే పడతాయి ఫ్రెండ్స్. ఇది జల్లలు చూడండి. సో జల్లలకైతే నెంబర్ వన్ పనిచేస్తుంది. ఇది జల్లల కోసమే కట్టుకున్నా నేను, చాలా రోజుల నుంచి కట్టుకుంటున్నా. ఇవాళ అయితే చాలా కష్టంగా అయిపోయింది. దీనివల్ల నాకు ఒకరోజు జ్వరం కూడా వచ్చింది. సో చాలా హార్డ్ అయిపోయింది అనమాట. ఇది ఎనిమిది వందల కన్నులు ఫ్రెండ్స్ ఇవి, అందుకనే ఫుల్గా బాగా అయిపోయింది అనమాట. అయితే ఎట్లయినా కొత్తలో మొత్తానికైతే సాధించేసిన, వాళ్ళు అయితే కట్టేసిన. సో కొస బుట్టార అంటే కొస కొస బుట్టార చాలా మంచిగా ఉంది వల మాత్రం. సో అయితే దీనికైతే చిన్న చేపలు మాత్రమే పడతాయి దీనికి. ఇంకా పాము చేపలకి పాపేర్లకైతే ఇంకా మంచి నెంబర్ పనిచేస్తుంది. గుండ్ల మీద కప్పి పడితే, సో గుండ్ల మీద కప్పి పడితే మంచిగా పనిచేస్తాయని చెప్పేసి ఇవాళ అయితే కట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇది అయితే రాళ్ళు కానీ పడ్డప్పుడు చాలా జాగ్రత్త తీసుకొని మళ్ళీ మంచిగా దాపెట్టుకుంటే సో ఎన్ని రోజులైనా పనిచేస్తుంది అనమాట. అట్లా కాకుండా ఎట్లా పడితే అట్లా అడ్డడి తిరిగా వేసినాం అనుకో తొందరగా పోతుంది. సో అదే నేను అట్లా చేసే ఇంతకుముందు చాలా వలలు అట్లనే ఖరాబ్ లేపుకున్నా. సో సన్న వలలు దాదాపు మూడు వలలు గబ్బులు వేసినాయి. బయట వేస్తే ఏం చేసినాయి అంటే కుక్కలు వచ్చేసి కొరికేసినాయి అనమాట. సో అట్లా చేయకూడదు ఎప్పుడైనా సరే, మంచిగా నీట్గా తీసేసి తీసి పెట్టుకోవాలి ఇంట్లో. సో వలలు చాలా మనకి వృత్తికి సంబంధించినవి కాబట్టి వలలు సో చాలా జాగ్రత్త పెట్టుకోవాలన్నమాట మంచిగా ఎవరైనా సరే కానీ. సో వలని ఎంత మంచిగా చూసుకుంటే మనకు చేపలు అంత మంచిగా పడతాయి, అది సంగతి. వలని జాగ్రత్త తీసి చూసుకున్నప్పుడు మనకు చేపలు కూడా పడవు.
అదనమాట. సో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక జల్ల పడ్డది. జల్లలకు మాత్రం మంచిగా పనిచేస్తుంది. అట్లా ఇట్లా ఒక పావు కే అలా అర కేజీ అయితే పడ్డాయి ఫ్రెండ్స్, అర కేజీ పైనే పడ్డాయి. సో ఒక పాపర కూడా పడ్డది. అవన్నీ మీకు చూపిస్తాం మొత్తం పైన అయితే. సో మనోడు వీడియో తీయమంటే అడ్డదిడ్డిగా మళ్ళీ తీస్తున్నారు. సో అదే సంగతి. సో వీడియో క్లారిటీ మాత్రం తీయరు మన వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా. సో అదే ఉన్న సంగతి.
యాడికి చూడండి ఫ్రెండ్స్, కుక్క ఇది మనుషులతో వస్తా రావాలని ఈరుకుంటూ ఈరుకుంటూ వస్తుంది. అమ్మా, ఆడ గడ్డ మీద పెట్టేస్తే ఉండలేదు ఫ్రెండ్స్, ఇది మనుషులను చూసి ఈరుకుంటూ వస్తుంది మనుషుల దగ్గరికి. సో దీన్ని అయితే ఇక్కడ పెడతా. ఏయ్ అనే ఉండు. చూడండి ఫ్రెండ్స్, కుక్క ఇది ఆట పెడుతుంది, గడ్డ మీద పెడితే ఉండలేదు ఇది కుక్క.
అట్లే ఉంది యావ ఆడ వదలగలుగుతుంది అని
ఏంది చూస్తున్నావు?
ఆడు మొత్తం
ఏ అది కాదు, నువ్వు ఫస్ట్ ఇది పట్టు పట్టుకో, అది అవతలంగా అట్లారా.
ఇటు కప్పురాకి
అరే మనిషి ఇన్ని దినాల చేపల షికారు అలవాటు ఆ మాత్రం తెలియదా అని చెప్ప. ఓల చాలా మెత్త ఉంటుంది, కాళ్ళకి తట్టించుకొని సింపుల్ చెప్తున్నా వస్తుంది.
కానీ
కప్పినావా? పడ్డది, మంచిగానే పడ్డది. చేప ఉంది ఈడ. చూడండి ఫ్రెండ్స్, చేప ఈడ ఉంది. వచ్చేసి పైలే ఇక్కడ పడ్డట్టు పడ్డదే పారా వీడియోది. వామ్మో చూడండి ఫ్రెండ్స్, కాకి పరక ఎంతలా ఉంది చెప్పలే నేను. ఇంకొకటి ఉంది, పడ్డది ఆడ కూడా. చికెన్ కూడా పెడతారా? సరే చూడండి ఫ్రెండ్స్, కాకి పరక కిలో ఉంటుంది. రెడీ.
పైకి లేపు.
అది ఆడండి, అది ఉండకోక కానీ ఆడని చూపి చిన్నదే, చిన్నగా ఉంటే ఉండండి, నాకు మళ్ళీ గెలుకుదా చూసుకుంటారు అవతల చూడు. పాము చేపలు ఉండాలి దీంట్లో. నీవు ఒత్తి పట్టకూడదుడా.
పెద్ద పెద్ద ఉన్నాయి. వేసిన వెంబడే పోతున్నాయి కదా ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి మంచిగా కడ్డీ. చూడండి ఫ్రెండ్స్, జల్లలు పడుతున్నాయి. జల్లలకు బాగా పనిచేస్తుంది ఇవాళ. సో కరెక్ట్ జల్ల సైజ్ అనమాట.
ఇలా దగ్గర పెట్టినావు.
పోమలా రప్పన
అది నువ్వు అట్ట గుంజితే చేప రాదు అది.
కింద ఏముంది, రాళ్ళు ఉంటే జల్లలు బల్బా వచ్చినాయి. కింద ఏడెక్కడ పడుతున్నాయి కదా జల్లలు. అరే దీని ఆవు కుక్క.
ఫ్రెండ్స్ చేపలు చూడండి, మొత్తము చిన్న చిన్నవి అయితే ఒక నాలుగైదు పడ్డాయి, కానీ జల్లలు కు మామూలుగా కంప అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇవి ఇడిపించడానికి మస్తు అవుతుంది. సో మా కుక్క అయితే అక్కడిక్కడ ఇప్పుడు ఇంటికాంచి తోలుకొచ్చినాము. ఇక్కడ వాటర్లో అయితే దానికి బాగా స్విమ్మింగ్ పూల్ లాగా అయింది, ఈత కొడుతుంది బాగా ఫుల్గా. ఎక్కడానికి మాత్రం వస్తలేదు ఇక్కడ, అది సంగతి.
చూడండి గడ్డ మీదకి అయితే ఎక్కిస్తున్నా, ఎక్కిపోతుంది, మళ్ళీ వస్తుంది. అక్కడిక్కడ ఈత కొట్టుకుంటూ అయితే ఉంది ఫ్రెండ్స్. అది బాగా ఆట అయితే పెడుతుంది.
ఒక ఐదు ఆరు జల్లలు అయితే వచ్చినాయి. జల్లల వల్ల ఇది చూడండి,
చూడండి ఫ్రెండ్స్, మొత్తం జల్ల పిల్లలు ఇట్లా కొన్ని కొన్ని అట్లోటి ఇట్లోటి అయితే మొత్తానికి అయితే పడుతున్నాయి.
ఏది ఏ చేపలు ఆడితే ఆ వల అనమాట.
సో ఇంకా ఇది ఇంకా వండ నీళ్ళు వస్తే బాగా వస్తాయి అనమాట జల్లెలు.
ఇది ఇంతకుముందు జల్లల వల
సో జల్లలు అయితే కూరకైతే ఎట్లనో నాకు తిప్పలు అయితే పడతాయి, కానీ ఈ కంప లేకుండా ఉంటే పడతాయి ఫ్రెండ్స్ జల్లెలు.
జల్లల వల ఇది, జల్లల వల ఇది.
అది సంగతి. సో ఈ కాలువ అయితే ఇడిచిండ్రు, ఇంతకుముందు ఇడిచి బంద్ చేసిండ్రు, అందుకని జల్ల పిల్లలు అయితే వస్తున్నాయి.
చూడండి ఇక్కడ జల్లలు,
ఈ ఇడిపించలేక కంప ఇడిపించలేకనే మస్తు టైం అవుతుంది.
మంచి మంచి జల్ల చేపలు.
చిన్న పుల్లలు తట్టుకున్నా కూడా బాగా బీభత్సంగా తట్టుకుంటుంది ఇది. అది వచ్చింది ఇబ్బంది. సో మనం టాంగు సోలలాగా ఇగ్గినాక దులుపుకోనికి అయితే రాదు ఇది, ఎందుకంటే చాలా ఎక్కువ పడుతుంది. ఏంటంటే మంచిగా మంచిగా నీటుగున్న దగ్గర వేసుకుంటే పనిచేస్తుందిలే, కానీ ఇట్లా కంపల ఇది పైన కంప వీకిన కంప మూలలు అయితే వచ్చి ఈ కాలువలో పడ్డాయి. సో దీంట్లో అయితే తేనికైతే వస్తలేదు అసలు, చాలా చిక్కులు చిక్కులు పడుతుంది బాగా.
ఆ చేపనేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇది ఆట పెడుతుంది, చేపలకు వచ్చి ఆట పెడుతుంది కుక్క చేపలు పడకుండా. అదో మళ్ళీ అక్కడ పోతుంది, మళ్ళీ ఇక్కడ వస్తుంది అనమాట. అక్కడ ఇక్కడ ఆ గడ్డకి ఈ గడ్డకి తిరుక్కుంటా తిరుక్కుంటా కొత్తగా ఏదో దానికి కొత్త లోకానికి వచ్చినట్టు అయింది. ఆట పెడుతుంది బాగా. అక్కడ చేపలకు తిరుగుతుంది, ఇక్కడ తిరుగుతుంది, అక్కడ ఇక్కడ ఆట పెట్టుకుంటా జరిగింది ఫ్రెండ్స్. దీనికి మాత్రం బీభత్సంగా చిక్కు పడుతుంది. అరే మంచిగా తీరా నువ్వు వీడియో చాలా గబ్బునేస్తుంది. ఏదో నువ్వు వీడియో తీయనికనే ఇంతమంది వచ్చింది, నువ్వు లాంగ్ నుంచి తీస్తలేవు వీడియో.
రాంగో. కొంచెం దాకా రాజా జర్ర ఆడ పోతుంది
ఏంది
చేపలు, ఆడ పోతుంది, ఆడ పోతుంది.
చేపలు ఆడుతుంది తీరా. ఇది హుషారు ఉన్నా అంజీ, నువ్వు దూరం నుంచి మంచిగా ఇట్లా తీరా, మనుషులు వచ్చేటట్టు అన్నీ వచ్చేటట్టు. నువ్వు కింది పెట్టుకుంటావు వీడియో.
చేపలు ఏముంది ఎలా ఉంటుంది
ఆడ చూడు, ఆనే ఆనే ఆనే
ఇదే
అంజనే చేసా.
ఫ్రెండ్స్ ఈ మెట్ల కింద ఎందుకు కప్పుతున్నా అంటే దీని కింద కొంచెం ఒకటి ఒకటి రెండు కాకి పరకలు ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకనే కప్పుతున్నాను అనమాట. సో ఏమన్నా ఏమన్నా పాపేర్లు సో కోటబుగ్గులు ఇవి ఉన్నా కూడా పడిపోతాయి అనమాట. పాపేర్లు, కోటముగ్గులు, పాము చేపలు అన్నీ ఒకటే, ఒక్కొక్క ప్లేస్ కట్టి ఒకటి పిలుస్తారు. సో ఇంతకుముందు అయితే దీంట్లో బండకొరుకుడు గాళ్ళు చేపలు చాలా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్క పిల్ల కనిపిస్తలేదు అసలు. సో దీంట్లో పీతలు కూడా మనకు ఎండ్రకచ్చలు కూడా ఎండ్రకాయలు కూడా మస్తు ఉంటున్నాయి దీంట్లో. అప్పుడప్పుడు చేతులతోనే వాటితోటి మనం కొన్ని వీడియోస్లో కూడా చూపించిన మీకు, కానీ ఇప్పుడు ఒక్కటి కూడా కనిపిస్తలేదు అసలు. ఎందుకంటే సో మొత్తం తిన్నట్టున్నారు చాలామంది. సో అందుకని ఇప్పుడైతే కనిపిస్తలేవు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా రోజుల నుంచి కనిపిస్తలేవు. ఇప్పుడు కొత్త కాలువ స్టార్ట్ అయింది, మళ్ళీ ఎక్కడైనా వెళ్ళిపోయినావా ఏందో అర్థమైతే లేదు. మొత్తం అయితే చేపలు అయితే లేవు ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇట్లది పైన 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 తీసుకో.
వీడియో బంద్ చేద్దా?
చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఒకటి పడ్డది. వీడియో ఎందుకు బాగా చేస్తారు నాయన, వీడియో కోసం ఎన్ని కష్టాలు. నువ్వు ఇది నువ్వు నేను చెప్తా. చూడండి, రొయ్యలు కూడా ఉన్నాయి లోపల. నువ్వు ఆఫ్ చేయి, ఆడుకో. చూడండి ఫ్రెండ్స్, రొయ్య కరుస్తుంది బిడ్డ. దీన్ని కాల్చి కారం పెడతా.
రేపు పెడతాం, ఇవాళ పెట్టాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి. సో ఇవి మనకి మనకు జల్లల వలతోటి ఈ చేపలు ఉంటాయి అనమాట. కప్పి పట్టినాము కొన్ని చేపలు, కాల్చుకు తిన్నాం కొన్ని చేపలు అయితే. పాము చేప చూడండి, ఇంకా బతికే ఉంది చూడండి, పెద్ద చేప.
చూడండి జల్లలు పడ్డాయన్నమాట. ఆడ దగ్గర కానీ అయితే ఇంకా పడుతుంటివి, కానీ టైం లేదు, వేరే పని మీద పట్టలేదు. చూడండి గివి అనమాట జల్లలు. దగ్గర రారా. చూడండి జల్లల వల్ల ఇట్లా జల్లలు పడతాయి. ఇంకా సీజన్ రాలేదు, సీజన్ వస్తే ఇంకా ఫుల్ పడతాయి జల్లలు, మంచిగా ఉంటుంది జల్లలు కూర. ఇది పడ్డది friends.
ఉంటుంది.
Okay friends, like share subscribe. Bye friends.